మనందరికీ తెలిసిన మాటే, ఆలస్యంగా దొరికిన న్యాయం అన్యాయంతో సమానమని. మరి సరిగ్గా ఈ సమస్యను పరిష్కరించడానికే మన దేశంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టులను తీసుకొచ్చారు. కానీ అసలు ఇవి నిజంగా న్యాయాన్ని వేగవంతం చేశాయా, లేక పేరుకేనా? రండి, ఈరోజు దీని గురించే లోతుగా చూద్దాం.
అవును, ఈ ప్రశ్న చాలా కీలకమైంది. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థను ఎన్నో ఏళ్లుగా పట్టిపీడిస్తున్న అతిపెద్ద సమస్యల్లో ఒకదానికి పరిష్కారం వెతికే ప్రయత్నంలో ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అన్నమాట.
అసలీ ఫాస్ట్ ట్రాక్ కోర్టుల అవసరం ఎందుకొచ్చిందో అర్థం చేసుకోవాలంటే ఈ ఒక్క నంబర్ చాలు. 89.5%. అంటే 2019 నాటికి మన దేశంలో అత్యాచార కేసుల్లో దాదాపు 90% పెండింగ్లో ఉండిపోయాయన్నమాట. ఒక్కసారి ఊహించుకోండి, ప్రతి 10 కేసుల్లో 9 కేసులకి తీర్పే రాలేదు.
మరి ఇంత పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కోడానికి ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన పరిష్కారంతో ముందుకొచ్చింది. అదే ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్ట్ లేదా FTSC. సరే, అసలేంటి ఈ కోర్టులు? ఎలా పనిచేస్తాయి? వాటి గురించి వివరంగా చూద్దాం.
నిజానికి ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఆలోచన కొత్తదేం కాదు. 2000 సంవత్సరంలోనే దీని గురించి సిఫార్సు చేశారు. కానీ దీనికి అస్సలు ఊపొచ్చింది మాత్రం 2012లో ఢిల్లీ గ్యాంగ్రేప్ ఘటన తర్వాతే. ఆ ఘటనతో దేశవ్యాప్తంగా వచ్చిన నిరసనల వల్లే నిర్భయ ఫండ్ ఏర్పాటైంది. ఆ తర్వాత 2019లో దేశవ్యాప్తంగా 1023 కోట్లతో ఒక పూర్తిస్థాయి పథకాన్ని ప్రారంభించారు. ఇప్పుడు దీన్ని 2026 మార్చి 31 వరకు పొడిగించారు కూడా.
మరి ఈ ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి ప్రత్యేకంగా లైంగిక నేరాల కేసుల విచారణ కోసమే ఏర్పాటు చేసిన కోర్టులు. ముఖ్యంగా రేప్ కేసులు, ఇంకా POCSO యాక్ట్ అంటే పిల్లలపై లైంగిక దాడుల నుండి రక్షణ చట్టం కింద నమోదైన కేసులను వీలైనంత త్వరగా ఒక టైం లిమిట్ లోపల విచారించాలన్నదే వీటి ముఖ్య ఉద్దేశ్యం. బాధితులకు త్వరగా న్యాయం జరగాలి, నేరస్తులకు భయం కలగాలి, అదే వీటి లక్ష్యం.
సరే, లక్ష్యమైతే చాలా గొప్పది. కాని ఈ కోర్టులు నిజంగా ఆ లక్ష్యాన్ని చేరుకున్నాయా? ఇక్కడే కథలో అసలు ట్విస్టుంది. ఎందుకంటే మనకు పైకి కనిపించే నంబర్స్కి వాస్తవ పరిస్థితికి చాలా తేడా ఉంది.
3 లక్షలకు పైగా. అవును, జనవరి 2025 నాటికి ఈ FTCలు 3,06,000కు పైగా కేసులను పరిష్కరించాయి. వినడానికి చాలా గొప్పగా ఉంది కదూ? ఈ ప్రయోగం సూపర్ సక్సెస్ అయినట్టే అనిపిస్తోంది.
కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. టార్గెట్ ఏంటి, రియాలిటీ ఏంటి అని చూస్తే అసలు విషయం అర్థమవుతుంది. ప్రతి కోర్టు సంవత్సరానికి 165 కేసులు క్లియర్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ వాస్తవంగా సగటున ఎన్ని కేసులు పరిష్కరించారో తెలుసా? కేవలం 28. ఎక్కడ 165, ఎక్కడ 28? చూసారా ఎంత పెద్ద తేడా ఉందో?
సరిగ్గా ఈ తేడా వల్లే నిపుణుల మధ్య పెద్ద చర్చే జరుగుతోంది. ఒకవైపు నోబెల్ బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి లాంటి వాళ్ళు ఈ కోర్టులు విచారణలను వేగవంతం చేయడంలో చాలా సక్సెస్ అయ్యాయని ప్రశంసిస్తున్నారు.
కాని మరోవైపు సీనియర్ అడ్వకేట్ రెబెకా జాన్ లాంటి వాళ్లు మాత్రం దీన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇదంతా ఒక పొలిటికల్ జిమిక్ అని, పేరుకే ఫాస్ట్ ట్రాక్ కానీ ఇవి అస్సలు వేగంగా లేవని వాళ్ల వాదన. సో ఒకరేమో సక్సెస్ అంటున్నారు, ఇంకొకరేమో ఫెయిల్యూర్ అంటున్నారు. ఎందుకీ భిన్నాభిప్రాయాలు? అసలు ఈ కోర్టులు ఎందుకు తమ లక్ష్యాలను అందుకోలేకపోతున్నాయి? దీనికి సమాధానం మన సిస్టంలోనే ఉంది, ఆ వ్యవస్థలోని లోపాలలోనే ఉంది. ఆ లోపాలేంటో చూద్దాం. 1. సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం. చాలాసార్లు పాత కోర్టులకే కొత్త పేరు బోర్డు తగిలించేస్తున్నారు. 2. జడ్జీలపై విపరీతమైన భారం. వాళ్ళు రెగ్యులర్ కేసులతో పాటు ఈ FTC కేసులను కూడా చూడాల్సొస్తుంది. ఇంకా ఈ సున్నితమైన POCSO కేసులను హ్యాండిల్ చేయడానికి జడ్జీలకు ప్రత్యేక శిక్షణ కూడా ఉండట్లేదు. వీటికి తోడు సాక్షులు రాకపోవడం, వాయిదాల మీద వాయిదాలు పడటం ఇలాంటివి కూడా ఉన్నాయి. చివరగా రాష్ట్రాల మధ్య కూడా వీటి అమలులో, నిధుల కేటాయింపులో చాలా తేడాలున్నాయి.
ఇంతేకాదు, సాక్షాత్తు సుప్రీంకోర్టే ఒక పెద్ద ఆందోళనను వ్యక్తం చేసింది. అదేంటంటే, వేగం పెంచాలనే ఒత్తిడిలో తొందరపాటు విచారణలు జరగొచ్చు. ఇది న్యాయ ప్రశాంతత అనే ప్రాథమిక సూత్రానికే విరుద్ధమని హెచ్చరించింది.
ఇది నిజంగా చాలా ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే లక్ష్యం ఫాస్ట్ ట్రాక్ న్యాయం అయితే ఈ తొందరపాటు వల్ల ఫాస్ట్ ట్రాక్ అన్యాయం జరిగే ప్రమాదముంది. అంటే కేసును త్వరగా ముగించాలనే హడావిడిలో ముఖ్యమైన సాక్ష్యాలను పట్టించుకోకపోవడం, విచారణ సరిగ్గా జరగకపోవడం లాంటివి జరగొచ్చు. నిపుణులు దీన్నే ఫాస్ట్ ట్రాక్ ఇంజస్టిస్ అని పిలుస్తున్నారు.
సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి పరిష్కారమేంటి? అదృష్టవశాత్తు ఈ సమస్యలన్నింటినీ గుర్తించి ఈ కోర్టులను నిజంగా సమర్థవంతంగా మార్చడానికి కొన్ని కీలకమైన సంస్కరణలు తీసుకురావాలనే డిమాండ్ ఇప్పుడు పెరుగుతోంది.
మరి ఆ సంస్కరణలు ఏంటి? మొదటిది, టెక్నాలజీని వాడుకోవటం. అంటే digital case management, video conferencing లాంటివి. రెండోది, ప్రత్యేకంగా FSTC కేసుల కోసమే జడ్జీలను నియమించడం. మూడోది, స్పెషల్ ప్రాసిక్యూటర్లు బాధితులు భయం లేకుండా వాంగ్మూలమిచ్చేందుకు వీలుగా ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయటం. నాలుగోది, ఈ కోర్టుల పనితీరును ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి, జవాబుదారీతనం పెంచడానికి మానిటరింగ్ సెల్స్ ఏర్పాటు చేయటం.
అంతేకాదు, జవాబుదారీతనాన్ని పెంచేందుకు కొత్త క్రిమినల్ చట్టాలు అంటే భారతీయ నాగరిక్ సురక్షా సంహితలో కూడా కొన్ని మార్పులు తెచ్చారు. దీని ప్రకారం విచారణలోని ప్రతి దశకు ఒక ఖచ్చితమైన టైం లిమిట్ పెట్టారు. ఉదాహరణకు అత్యాచార బాధితురాలి మెడికల్ రిపోర్ట్ 7 రోజుల్లో ఇవ్వాలి. ఛార్జీలు 60 రోజుల్లో ఫ్రేమ్ చెయ్యాలి. వాదనలు ముగిశాక 30 రోజుల్లో తీర్పివ్వాలి. ఇలా ప్రతిదీ టైం బౌండ్ చేశారు.
సో ఇవన్నీ చూశాక మనం మళ్ళీ మొదటి ప్రశ్న దగ్గరకే వస్తున్నాం. వేగంగా న్యాయం అందించడం కోసం న్యాయం యొక్క నాణ్యతతో రాజీపడొచ్చా? అసలు వేగానికి చెల్లించాల్సిన మూల్యం ఫాస్ట్ ట్రాక్ అన్యాయం కాకూడదు కదా? ఫాస్ట్ ట్రాక్ కోర్టులను బాగుచేయడానికి మన దేశం ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. కానీ ఈ ప్రాథమిక ప్రశ్న మాత్రం మనందర్నీ ఆలోచింపజేస్తూనే ఉంది. అసలు న్యాయమంటే ఏంటి? వేగమా లేక నిష్పక్షపాతమా?